తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం ఈరోజు తెలంగాణ ఛానళ్ళు అంటే ముఖ్యంగా ఆంధ్ర ఛానళ్ళు మొత్తం మొన్న గత వారం మరి అనిల్ ఎవరైతే మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్సీ డిపార్ట్మెంట్కి ఉన్నాడో ఆయన తుపాకీ గుండ్లకు బలైండు మరి ఆ తుపాకీ ఎక్కడికి వెళ్ళి వచ్చిందే గున్లు ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు చనిపోతే దోమ వాళ్ళిన ఈగ వాళ్ళిన మేము దాన్ని వదల ఈగను వదలము మేము ఈగ వాళ్ళకుండా మేము కాంగ్రెస్ కాపాడుతామని చెప్పిన వాళ్ళు మరి ఈరోజు ఒక యువకుని శరీరంలో ఇవాళ గుండ్లు దింపనరు గుండ్లు దింపితే గుండ్లు దింపిన ఇంటికారికి నేను వచ్చిన ఇక్కడ ఆంధ్రా మీడియా చూపెడుతుంది అనిల్ కుమార్ అంటే ఆయన పెద్ద ఇల్లు చాలా పెద్ద ఇల్లు చాలా పెద్ద పెద్ద సెటిల్మెంట్ చేస్తుండు చాలా పెద్ద ఒక ఏది జనతా గ్యారేజ్ నడుపుతుండు అని చెప్పేసి పెద్ద పెద్ద మీడియా చూపెడుతుండ్రు ఇగో ఇది వాళ్ళ ఇల్లు అగో వాళ్ళ పొయ్యి అగో వాళ్ళ కట్టెల పొయ్యి ఇంకో ఇక్కడ వాళ్ళ నాయన ఇగో వాళ్ళ అమ్మ ఇగో వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఇగో వాళ్ళ అమ్మ ఇగో ఇది వాళ్ళ కుటుంబము ఇది వాళ్ళ కుటుంబము ఇక ఎక్కడ సెటిల్మెంట్లు ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి ఈ రోజు మీరు ఏం చూపించబోతున్నారు ఇది జాతీయ స్థాయిలో ఇవాళ జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు స్పందించాల్సిన అంశం ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించాల అంశం ఇది మహేష్ కుమార్ గౌడ్ గారు నీ గాంధీభవన్కి వెళ్ళి బయటకు వస్తా ఉంటే ఉదయం ఎనిమిదిన్నరకు ఇక్కడికి వెళ్ళి బయలుదేరి బయటకు వస్తా ఉంటే బయటికి బయటకు మీటింగ్ పోయి బయటకు వస్తూ ఉంటే ఈరోజు కాపు కాసి వెంటాడి వేటాడి తుపాకులతోని కాచి దంపిన పరిస్థితి ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ ఉండాలి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారి ఇక్కడ ఉండాలి ఈరోజు మీరు ఎవరు మారు ఇక్కడ పక్కన ఉన్న ఎమ్మెల్యే రోహిత్ మీరు మల్కాజ్గిరిలో పోయి తుపాకులు తల్వారు దిపుతా అని చెప్తారు ఇక్కడ పక్కనని కార్యకర్త చచ్చిపోయి రెండు రోజులు శవము ఆ దావకల్లో ఉంటే అక్కడ నువ్వు లేవు అక్కడ లోకల్ లీడర్లు ఉన్న మీరు మీరు కనవడలేదంట ఇదా పరిస్థితి ఇదా ఒక దళిత బిడ్డ రాజకీయాలు ఎదుగుతున్నటువంటి బిడ్డ తల్లిదండ్రులు ఆదుకోవాల్సిన బిడ్డ భార్య బిడ్డను ఆదుకోవాల్సిన బిడ్డను ఈరోజు బాగా జాబితా ఈరోజు చంపితే ఈరోజు ఏం చేస్తున్న ప్రభుత్వం హోంమంత్రిని దగ్గర పెట్టుకుంటావు ముఖ్యమంత్రిని దగ్గర పెట్టుకుంటావు కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చచ్చిపోతనే దిక్కు లేదు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తలగా లెక్క దిక్కు లేదు ఈరోజు గాజులు వేసుకుంటున్నారా మీరు ఏం బీకానికి ఉన్నారు మీరు ఏం చేయడానికి మీరు ఈరోజు ఉన్నారు సిపిఐ కార్యకర్త సిపిఐ కార్యకర్త చచ్చిపోతే మీరు ఇమీడియట్గా ప్రెస్ వారం రోజుల మూడు రోజులలో తేల్చేసి అక్కడ జరిగింది ఈ వారం రోజులు గడిచినప్పటికీ ఈ ఎనిమిదో రోజు ఈ వరకు మీరు చేయలేదంటే ఏంద ఏంటి విషయం ఈరోజు వాళ్ళను ఆయన రేపు ఆదుకుంటారేమనుకుంటే ఆయననే ఈరోజు మట్టి పెట్టిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఐ రిక్వెస్ట్ మీనాక్షి నటరాజన్ జీ ఇన్ఛార్జ్ ఆఫ్ తెలంగాణ వై హ్యావ్ నాట్ విజిటెడ్ ది విక్టిమ్స్ హౌస్ హు హ్యావ్ లేడ్ డౌన్ ఈజ్ లైఫ్ ఫర్ ద సేయింగ్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ

డన్ బై వేరియస్ విఐపీస్ అండ్ బిగ్ కల్చర్డ్ పీపుల్ ఆఫ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ వైద్య మీడియా ఇస్ నాట్ కవరింగ్ వైది మెయిన్ మీడియా ఇస్ నాట్ కవరింగ్ నేను ఇది మీనాక్షి నటరాజన్ గారి గారికి అర్థం కావాలని చెప్తున్నా రాహుల్ గాంధీ గారికి అర్థం కావాలని చెప్తున్నా ఈ కుటుంబాన్ని సందర్శించాల్సిన అవసరం ఉన్నది కుటుంబం మెంబర్ నిలబడాల్సిన అవసరం ఉన్నది ఇది వీళ్ళు చేసి చేసుకున్న సెటిల్మెంట్లు ఇది వీళ్ళు కట్టుకున్న ఇల్లు ఇవి ఇవి ఈరోజు ఆంధ్ర మీడియా చూపెడుతున్నది ఇది వాస్తవం ఈ సూపియాలనే గ్రామానికి వచ్చినాం ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై తెలంగాణ అమరవీళ్లకు జోహార్లు